Welcome to our channel. మా చిన్ని కృష్ణయ్య. ఈరోజు మీకు ఆలూ రైస్ ఎలా చేయాలో చూపిస్తాను. ఈ ఇంగ్రీడియంట్ తీసుకుంటే చాలు. నా దగ్గర కొత్తిమీర మాత్రమే అవైలబుల్లో ఉంది. పుదీనా కూడా వాష్ చేసుకొని తీసుకోవాలి. హాట్ వాటర్లో మిల్ మేకర్ కూడా వేసేసాను. సింపుల్గా చూపిస్తాను. వన్ స్పూన్ నెయ్యి వేసేసుకోవాలి. మసాలాకు నేను ఎక్కువ తీసుకోవట్లేదు. ఆ నెయ్యి మొత్తం కరిగిపోయిన తర్వాత మసాలాకు నేను ఎక్కువ తీసుకోవట్లేదు, పిల్లలు స్పైసీ ఎక్కువ తినరు, సో నేను తక్కువే తీసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేసేయాలి. ఆనియన్స్, మిర్చి ఇవి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించాలి. ఇవి బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. కొంచెం ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా మొత్తం కలిసేంత వరకు కలిపేయాలి. నేను చాలా సింపుల్గా చేస్తున్నానండి, స్కూల్ టైం అయిపోతుందని ఫాస్ట్గా చేసేస్తున్నాను. తర్వాత ఆలు క్యారెట్ వేసేసుకొని కలిపేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. మీ దగ్గర పచ్చి బఠానీ ఉంటే అవి కూడా వేసేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్లో ఉన్నవి మాత్రమే వేసాను నేను. ఉప్పు ఎప్పుడు కూడా గాజు సీసాలోనే ఉండాలండి. ఉప్పు కూడా తగినంత వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మొత్తం మొత్తం కలిపేసుకోవాలి ఒకసారి. తర్వాత మిల్ మేకర్ కూడా వేసుకోవాలండి. మిల్ మేకర్ కూడా వేసుకొని కలుపుకోవాలండి మొత్తం ఒకసారి.
తర్వాత కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. పుదీనా కూడా ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర కొత్తిమీర మాత్రమే ఉంది. ఇది కూడా మొత్తం ఒకే ఒకసారి కలుపుకోవాలి. తర్వాత వన్ స్పూన్ ధనియాల పొడి. ఏ ఇంగ్రీడియంట్స్ వేయలేదండి, జస్ట్ ధనియాల పొడి మాత్రమే వేసాను నేను. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
జై శ్రీరామ్.
నేను టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. So four glasses of water తీసుకోవాలి. మాకు ఆ కప్ అయితే సరిపోతుందండి. సో నేను దాంతోనే తీసుకున్నాను. వాటర్ మొత్తం ఒకసారి మొత్తం కలుపుకోవాలి. సో సాల్ట్ సరిపోలేదండి, సో నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. వాటర్ బాయిల్ అయిపోయిన తర్వాత రైస్ కలుపుకోవాలి. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలండి. మొత్తం కలుపుకున్న తర్వాత లైట్గా సిమ్లో పెట్టేసేసి దాని మీద ప్లేట్ పెట్టేశాను. సో నాకు రెడీ అయిపోయిందండి రైస్, ఉడికింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను ఎక్కువ మసాలా వాడలేదు, సింపుల్లో చేశాను. దీనిలో ఆలూ రైస్ చేసుకున్నా, పన్నీర్ కుర్మా చేసుకున్నా చాలా బాగుంటుంది. నేను మాత్రం పెరుగు చట్నీ చేసుకున్నాను. క్యారెట్, మిర్చి కూడా వేయలేదండి, పిల్లలు తినరని. మా బాబు స్కూల్ టైం అయిపోయింది, సో బాబు తీసుకెళ్ళాను. బాబు రెడీ అవుతున్నాడు. ఎలా ఉంది?
సూపర్ ఉంది.
స్కూల్కి టైం ఇంకా ఉందని ఆడుకుంటున్నారు.
Two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, nineteen, sixteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty three, twenty two, twenty two, twenty three, twenty four, twenty five, twenty five, twenty six, twenty six, twenty seven, twenty eight, twenty nine, twenty nine, thirty, three zero thirty, thirty one, three zero thirty two, thirty two, thirty three, thirty three, thirty Four కొడతాను. Thirty four, thirty five, thirty five, thirty six కొడతావు. Thirty six, thirty seven, thirty seven, thirty eight, thirty eight, thirty nine, forty, forty four, forty one, forty one.
చెప్పవే.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen. One one eleven.
So snacks wash చేసేసాను, టూ బాక్సెస్లో పెట్టేశానండి. స్కూల్ టైం అయిపోయింది. Going to school. ఎండ ఆఫ్టర్నూన్ అండి వీళ్ళకి స్కూలు. ఇంటర్ వాళ్ళకి సెంటర్ పడింది స్కూల్.
బాయ్.
సో అందుకని ఆఫ్టర్నూన్ వన్ టు ఫైవ్ వరకు.
నర్సరీ. బాయ్ హర్షి. ఇటు.
బాయ్.